సరే, ఇటీవల కాలంలో బాగా పెట్టరేగిపోతున్న వార్తల్లో లేదా సువార్తను మరింత మరుగు చేసి బాగా ఎటకారానికి గురి చేస్తున్న సిద్ధాంతాలలో ఒక సిద్ధాంతం పరిశుద్ధాత్ముని గూర్చి. మిమ్మల్ని నేను జనరల్గా అడుగుతున్నాను, నాకు సమాధానం చెప్పండి. పరిశుద్ధాత్ముడు అనగానే మన మదిలో వచ్చే ఇమేజ్ ఏంటి? మిమ్మల్ని మీ మీరు కూడా క్రిస్టియానిటీలో ఉన్నారు కనుక మిమ్మల్ని అడుగుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అనగానే జనరల్గా మన మదిలో లేచే ఆలోచనలు ఏంటి? స్వస్థతలు అంటాం, నెక్స్ట్ భాషలు అంటాం, నెక్స్ట్ చెప్పండి. ఆయన గూర్చి ఇంకా మీకు ఏం తెలుసు అంటే లేటెస్ట్ కొన్ని వివరణలు వచ్చినాయి, అరటిపళ్ళలో ఉన్నాడని చెబుతున్నారు. హైదరాబాద్లో ఒక పెద్ద సేవకుడు ఉన్నాడు. నాకు సహోదరుల సలహా మేరకు కొంతమంది పేర్లు నేను ఎత్తట్లేదు, ఎందుకంటే వాళ్ళ సంఘాలకు వెళుతున్న వారు కూడా మన సత్యం వింటున్నారని వినికిడి. వాళ్ళ పేరు ఎత్తే మరి ఫ్యాన్స్ హట్ అవుతారుగా. ముందు కంటెంట్ అర్థమైన తర్వాత పేరు అలా ఎత్తుక్కుంటారు ఎవరు. ముందు విషయం చెప్తాం. హైదరాబాద్లో ఉన్న ఒక పెద్ద ఆయన యాపిల్ని ఏడు సార్లు కొరికితే పరిశుద్ధాత్ముడు కార్యము చేసి మీకు బిడ్డల్ని ఇస్తాడన్నారు. డెడ్ సీప్గా ఎంత లో లెవెల్లో మాట్లాడుతున్నారంటే అరటి పలుల్లో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటున్నారు. కచ్చిపుల్లో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని చాలా కాలం తిరిగాడు ఒక ఆయన. చాలామంది ఎద్దేవా చేశారు, లాజిక్ అడిగారు, రెఫరెన్స్ కోట్ చేసి ఎడాఫెడా వక్తలందరూ వాయించారు, కచ్చిపులు అమ్మడం ఆపేశారు. సరే ఆయన తగ్గాడు అనుకుంటే అరటిపళ్ళు అమ్మే వాళ్ళు ఎక్కువైపోయారు, యాపిల్స్ అమ్మే వాళ్ళు ఎక్కువైపోయారు, ఆయిల్స్ అమ్మే వాళ్ళు ఎక్కువైపోయారు. ఈ దురాగతమంతా, ఈ ఈ యొక్క భయంకరమైన వ్యాపారం అంతా అలజడి క్రైస్తవులు ఒక వేవులా ఎవరి మీద స్టార్ట్ అయిందంటే పరిశుద్ధాత్ముడి మీద. ఈ కల్ట్ ప్రీచర్స్ అందరూ మెజారిటీ ప్రజెంటేషన్ ఎవరిని గూర్చేస్తారంటే పరిశుద్ధాత్మ దేవుని గూర్చే. అక్కడి వరకు ఎందుకండి, ఐదారు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై, ముప్పై, నలభై సంవత్సరాలు సంఘానికి వచ్చిన వారు కూడా పరిశుద్ధాత్ముడు అనగానే వాళ్ళ దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటో తెలుసా? అద్భుతాలే పరిశుద్ధాత్ముడు అనుకుని అక్కడితోనే ఆపేశారు. ఎవరు ఈ మధ్య చాలా జాలిగా ఒక ఉదార స్వభావం ఉన్నదన్నట్టుగా ఏమని సెలవిస్తూ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారంటే, ఏదో ఒక విధంగా పరిశుద్ధాత్ముడు ఏదో ఒక విధంగా సువార్త వెళుతుంది కదండి, యేసుక్రీస్తు వారి దగ్గరకు వస్తున్నారుగా అని అంటున్నారు. నేను ఒక మాట అడుగుతున్నాను చెప్పండి, ఏదో ఒక విధంగా తీసుకొచ్చే వాళ్ళు యేసుక్రీస్తు వారి దగ్గరికి అని బైబిల్ చెప్పిందా?
అలా కుదురుద్దా? అలా నిలబడతారా? అద్భుతాల వలన యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఎక్కువ కాలం నిలబడతారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పది మంది కుష్ఠరోగులకి శుద్ధీకరణ జరిగించి స్వస్థత చేస్తే తిరిగి వచ్చిన వాళ్ళు ఎంతమంది చెప్పండి? ఒక్కడండి. మరి తొమ్మిది మంది ఏమయ్యారు? అద్భుతాలు ఎతికిన వాడు అద్భుతాలు చుట్టే తిరుగుతాడు. నెక్స్ట్, ఇశ్రాయేలు చూసిన అద్భుతాలు ప్రపంచంలో దేవుని చేత ఎవరో చూడలేదు. నలభై సంవత్సరాల అద్భుతాలు చూసిన తర్వాత నిలబడిన వారు ఎంతమంది చెప్పండి? ఇద్దరు. మరి అద్భుతాలు చూసిన వాళ్ళందరూ ఏమయ్యారు? నెక్స్ట్ అద్భుతం కొరకు గొగ్గోళ్ళు పెట్టారు, చేయకపోతే సనిగారు, నాయకుడిని ఇసికించారు, దేవుణ్ణి అనుమానించారు, చివరికి అరణ్యంలో రాలారు. అద్భుతాల వలన యేసుక్రీస్తు వారి దగ్గర తీసుకొచ్చి నిలబెట్టేస్తామంటే నేను నేరుగా అడుగుతున్నాను, ఒకవేళ అద్భుతాలు జరిగితే జరగచ్చుగాక, అద్భుతాలు వలన నిలబడతారా? పేతురు గారే వద్దన్నారు. దానికన్నా స్థిరమైనది, బలమైనది ఒకటి ఉంది, ప్రవచన వాక్యము, ప్రవచింపబడిన వాక్యము, స్థిరపరచబడిన వాక్యము. ఏకువ జాము వలె, ఏకువ చుక్క వలె ఉదయించిన దేవుని గూర్చిన వాక్కు, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గూర్చిన వృత్తాంతం. అంటే బైబిల్ ఇది స్థిరమైనది. బైబిల్ ఇంకా చాలా ముఖాముఖి స్టేట్మెంట్లు ఇచ్చింది. ఒక వ్యక్తికి విశ్వాసం ఎలా కలుగుద్దంటే వినుట వలన కలుగుద్ది. ఆ వినుట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగుద్ది. అద్భుతాల వలన విశ్వాసం కలిగితే మనిషి నెక్స్ట్ అద్భుతం కొరకు ఎదురు చూస్తాడు.